విద్యా అధికారులు Dsc అభ్యర్థులని పిచ్చోళ్ళు అనుకుంటున్నారు అనుకుంటాను. ఎందుకంటే పాపం అభ్యర్థులని నానా రకాలుగా హింసకు గురి చేస్తున్నారు. అది ఏ రకాలుగా గురి చేస్తున్నారంటే, ఒక అభ్యర్థి నిజంగా ఎంత ఘోరమైన పరిస్థితి అనుభవిస్తున్నారంటే, కీ వచ్చిన దగ్గర నుంచి ఏ అభ్యర్థికి కూడా నిద్ర నిద్ర అనేది లేదు. నిజంగా ఒక అభ్యర్థి, ప్రతి అభ్యర్థి వాళ్ళు వాళ్ళకి కాల్ లెటర్ వచ్చిందా రాదని అర్ధరాత్రి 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 లేచి నిద్రలో అదే కల్లో వచ్చేసి అదే చూసుకున్నారట. ఎంత ఘోరమైన పరిస్థితో చూడండి. ఏంటండి ఇంత దారుణమా, ఇంత దారుణమా అంటే అభ్యర్థులు ఈ విధంగా హింసకు గురవుతుంటే చూస్తూ ఆనందిస్తున్నట్టు ఉందండి మీరు ఇక్కడ చూస్తుంటే. ఎందుకంటే మీరు మీ దగ్గర ఒక లిస్ట్ ఉంటుంది. ఆ లిస్ట్ మీరు Dsc వెబ్సైట్లో మీరు పెట్టవచ్చు. పెట్టి వీళ్ళ మాత్రమే మేము ఫస్ట్ రౌండ్లో పిలుస్తున్నాము, ఫస్ట్ రౌండ్ అయిపోయిన తర్వాత సెకండ్ రౌండ్కి వీళ్ళ మాత్రమే పిలుస్తున్నాము అని చెప్పేసి మీరు చక్కగా మీరు రిలీజ్ చేయొచ్చు. కానీ అలా రిలీజ్ చేయకపోవడం వల్ల అభ్యర్థులు ఎంత ఎంత వేదనకి, ఎంత కృంగుబాటుకి, నిద్ర లేని తనానికి గురవుతున్నారో ఎవరికి అర్థం కాని పరిస్థితి అనమాట. విద్యాధికారులకి అర్థం కాని పరిస్థితి అనమాట. మీకు అర్థమవుతుంది అసలు? ఒక అభ్యర్థి, ప్రతి ఒక్క అభ్యర్థి కాదు, ప్రతి అభ్యర్థి అంతే ఆఫర్ లెటర్ వస్తుంది. ఎందుకంటే ఎందుకు ఎందుకు అలాగా? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, నైట్ ఎప్పుడో అర్ధరాత్రి ఇస్తారు ఆఫర్ లెటర్. అర్ధరాత్రి ఇచ్చేసి పొద్దున్నే వెళ్ళిపోవాలి వెరిఫికేషన్కి. Dsc అభ్యర్థులు అందరూ కూడా చాలా పూరు, చాలా పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ వీళ్ళంతా కూడా పేదవాళ్ళుగా ఉండారనమాట. వీళ్ళు ఎక్కడో విజయనగరంలో ఉండేవాళ్ళు, వాళ్ళు ఒకవేళ నాన్ లోకల్లో పెట్టుకుంటే అప్పో కర్నూలు ఇటువైపు వెళ్ళగలుగుతారా అంటే వాళ్ళు వాళ్ళు ఏం చేయాలి, ఫ్లైట్ ఫ్లైట్ ఎక్కి వెళ్ళాలన్నమాట. వీళ్ళు చేసే పని ఏ విధంగా ఉందంటే, కీ ఇచ్చిన దగ్గర నుండి వీళ్ళు అసలు ఎగ్జామ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచే అభ్యర్థులకి నరకం అనేది ఏంటో చూపిస్తున్నారు. ఎంత ఘోరం అండి. అభ్యర్థి ఒక అభ్యర్థి ఆఫర్ లెటర్ వస్తుందేమోనని చెప్పేసి నైట్ అంతా పగలంతా అదే వెబ్సైట్ మీద అలాగే కూర్చున్నారట. సరే నైట్ అన్నా వస్తుంది వీళ్ళు, ఎందుకంటే నైట్ పూటే కదా ఏదైనా వదులుతుంది. సరే నైట్ అన్నా వస్తుందని వెబ్సైట్ ముందు అలాగా ఫోన్ పట్టుకొని అలాగా కూర్చుందంట. అలాగా కూర్చొని నైట్ ఇంక నిద్ర లేదనమాట, నిద్ర లేదు. ఇంకా చూస్తే నైట్ ఎప్పుడో ఐదు గంటలకు అలాగ వస్తే పొద్దున్నే వెరిఫికేషన్, ఇంకా నిద్ర లేదు ఏమీ లేదు. ఒక కొద్ది మందికి అసలు రా రాని వాళ్ళు రాని వాళ్ళు వాళ్ళ హింస మామూలుగా ఉండదన్నమాట. వచ్చిన వాళ్ళు కనీసం ఇచ్చేళ్ళే, ఇంత ఇచ్చేసినందుకు కనీసం అని చెప్పేసి వాళ్ళు ఎంతకంత ఇదైపోయి వెళ్తున్నారనమాట. ఇంత నరకం చేస్తున్నారేంటో అర్థం కావట్లేదు. మరలా ఇప్పుడు వెరిఫికేషన్ ఆప్షన్ పెట్టారు. మరి ఆ వెరిఫికేషన్ ఆప్షన్ ఎందుకు పెట్టారో కూడా ఎవరికీ తెలియదు అనమాట. కొద్దిమందికి అంటే వెరిఫికేషన్ అయిన వాళ్ళకి ఆ ఆప్షన్ కనిపిస్తుంది, అలాగే వెరిఫికేషన్ అవ్వని వాళ్ళకి కూడా ఆప్షన్ కనిపిస్తుంది. దీని గురించి మళ్ళీ టెన్షన్ అయిపోవడం, అంటే ఆల్రెడీ మళ్ళీ నాకు మళ్ళీ వెరిఫికేషన్ పిలుస్తారా అని చెప్పేసి అందరూ కూడా మళ్ళీ ఆతృత అయిపోతున్నారు. మళ్ళీ ఆశ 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 కలిగి ఉంటారనమాట. మరి అది అబ్జెక్షన్స్ పెట్టడానికి పెట్టారా లేకపోతే ఏమైనా ఏమైనా వెరిఫికేషన్లో రాంగ్ ఉన్నాయని పెట్టడానికి పెట్టారా అనేది క్లారిటీ లేదు. ఇంత ఘోరమైన ఇంత దరిద్రమైన Dscని ఎవరు కూడా చూస్తుంటారు. ఆన్లైన్ ఎగ్జామ్లో డాట్స్ వచ్చిన చరిత్ర కలిగిన మొట్టమొదటి ఆన్లైన్ ఎగ్జామ్ ఏదైనా ఉందంటే ఈ Dsc మాత్రమే. ఏ ఎగ్జామ్లో డాట్స్ వచ్చిన చరిత్ర లేదు ఈ ఒక్క Dscలోనే. ఓన్లీ Dscలో చెప్పట్లా, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కానీ ఇంక ఏ జాబ్స్కైనా ప్రతి ఏ జాబ్స్కైనా కానీ డాట్స్ వచ్చిన దాఖలు ఎక్కడ కూడా లేవు. ఓన్లీ ఈ Dscలో మాత్రమే డాట్స్ రావడం, రకరకాల ఇష్యూలు పడడం, అభ్యర్థులకి నరకం చూపించడం, మెరిట్ లిస్ట్లో అభ్యర్థికి టెట్ వెయిటేజ్, టెట్ మార్క్స్ ఇవ్వకపోవడం, నార్మలైజేషన్ మార్క్స్ ఇవ్వకపోవడం వేదనకు గురి చేస్తుంది. మీరు ఇన్ని పోస్టులు ఇచ్చినా కానీ ఆ పోస్టులు ఆఫర్ ఆ వెరిఫికేషన్ అయ్యి పోస్టులో జాయిన్ అయ్యేవాడు ఆనందంగా ఉంటాడు. కానీ ఏడు లక్షల మంది అంటే మూడున్నర లక్షల మంది రాశారులేండి, కానీ అభ్యర్థులు ఏడు లక్షల మంది ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీస్ మీరు కౌంట్ చేసుకుంటే ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ని యాడ్ చేసుకుంటే యాభై లక్షల ఓట్లు మీకు వీళ్ళంతా దూరం అయిపోయినట్టే. మీరు ప్రామిస్ చేసినట్టు మీరు గనక ఇయర్కి ఒక Dsc ఇవ్వకపోతే Dsc అభ్యర్థులే మిమ్మల్ని భయంకరంగా ఓడించడం గ్యారంటీ, ఇది పక్కా.